అందరికీ నమస్కారం. నేను మీ భవాని. తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలోని ధారూర్లో 102వ క్రైస్తవ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ జాతర 1992 సైమన్ తాత అనే క్రిస్టియన్ మిషనరీ ద్వారా ప్రారంభించడం జరిగింది. ఈ జాతర క్రైస్తవ సంప్రదాయాలకు సంబంధించినది మరియు ఇది ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో జరుగుతుంది.
పరిశుద్ధ గ్రంథంలో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము.
ಎರಡನೇ ಕೊರಿಂಥ 5ನೇ ಅಧ್ಯಾಯ 13ನೇ ವಚನದಲ್ಲಿ ಈ ರೀತಿಯಾಗಿ ನಾವು ಓದುತ್ತೇವೆ.
ఏలయనగా మేము వెర్రివారమైతిమో.
ఈ జాతర సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి క్రైస్తవ భక్తులు లక్షల సంఖ్యలో హాజరవుతారు. భక్తులు కాలినడక ద్వారా వస్తే తమ జీవితంలో దేవుడు ఏదైనా అద్భుతం చేస్తాడని విశ్వాసంతో వస్తూ ఉంటారు. ఇక్కడ చేరుకున్న భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థనలు, భజనలు చేస్తూ దేవునితో కొనియాడతారు. అదేవిధంగా తమ జీవితంలో వెలుగులు నింపాలని అక్కడ ఉన్న సిలువ దగ్గర కొవ్వొత్తులు వెలిగించి దేవుని ప్రార్థిస్తూ ఉంటారు. జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ రకాల షాపులు, దేవుని విగ్రహాల షాపులు, క్రైస్తవ సాహిత్యం షాపులు, ఆభరణాల షాపులు, వస్త్రాల షాపులు, ఆహార పదార్థాల షాపులు, సువెనీర్ షాపులు, దేవుని ఫోటోల షాపులు, ఇతర వస్తువుల షాపులు. రాష్ట్రాల నుంచి ప్రముఖులు, రాజకీయ నాయకులు, క్రైస్తవ మత పెద్దలు తదితరులు పాల్గొంటున్నారు.